ప్రసన్నవదనం.
స్వామి స్వామి ఆశీర్వదించండి.
ఎవరు?
నేను చిన్నవాడిని, మీరు పెద్దవారు. ఆశీర్వదించండి,
శుభమస్తు,
ఆశీర్వదించండి,
ఆరోగ్యమస్తు.
ఆశీర్వదించండి.
ఇంకెలా?
ప్రసాదం ఉందిగా.
ఆహా, కుర్రవాడు.
స్వామి స్వామి ఆశీర్వదించండి.
పెద్దల యందు ఎంత భక్తి! ఇది కలియుగమే.
ఆహా, ఆకలి యుగం. ఆశీర్వదించండి,
శుభమస్తు, ఆరోగ్యమస్తు.
ఆశీర్వదించండి, ఆశీర్వదించండి.
ఇంకెలా?
ప్రసాదం ఉందిగా. ఎరా, దేవుడి మీద భక్త, ప్రసాదం మీద భక్త, దొంగ రాస్కెల్.
ఈ హస్తినాపురంలో వినాయకుడి గుడి మన వాళ్ళు ఎందుకు కట్టారో ఇప్పుడు అర్థమవుతుందిరా నాకు.
అవును, మనలాంటి నిరుద్యోగులకి పొద్దుడి పలహారం కోసమే.
ఉద్యోగం లేదు. రే రంగా, నీకే వచ్చిందిరా
అదే తెలియపరచడానికి విచారిస్తున్నారట. నీకేమొచ్చిందిరా?
కర్మరా.
ఇది జాతక పత్రిక. మా ఊరు జ్యోతిష్కుడికి రాసి పంపించాను. వివరాలు వచ్చాయి.
ఏం రాశాట్రా?
నేను పుట్టిన వేళ తప్ప అంతా బాగానే ఉందట. ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకోకుండా జాతకాలు చెప్పించుకుంటే ఉద్యోగాలు ఎలా వస్తాయి? మీరు అప్లికేషన్స్ పెట్టుకుంటే మాత్రం ఉద్యోగాలు వచ్చాయా? గ్రహబలం బాగుంటే ఉద్యోగం అదే వెతుక్కుంటూ వస్తుందిరా.
మరి అంతవరకు
ఉపవాసం ఆకలి వస్తుందిరా.
పతితులార భ్రష్టులార బాధా సర్పదష్టులార దగాపడిన తమ్ములార ఏడవ కండేడవ కండి. జగన్నాథ రథ చక్రాలొస్తున్నాయొస్తున్నాయి. రథచక్ర ప్రళయ దోష భూమార్గం పట్టిస్తాను, భూకంపం పుట్టిస్తాను.
ఎక్కడికి రా?
భూకంపం పుట్టించడానికి.
తెల్లారగట్టే ఎక్కడ ఊరేగొస్తున్నావురా?
క్షవరం చేయించుకొస్తున్నాను.
మరైతే ఆగక్కడే.
ఏ మైల
కాదా?
తిరుపతిలో కత్తిరిస్తే పుణ్యం, మన తిరుపతి గారు కత్తిరిస్తే మైల.
భగవంతుడికి సమర్పించే తలనీలాలు నీ తలమాసిన జుత్తు ఒకటట్రా?
అవును, ఖచ్చితంగా ఒకటే. ఎక్కడున్నా ఒకటే. ఇక్కడ ఉంటే జుట్టు అంటారు, ఇక్కడ కనుబొమ్మలు అంటారు. ఇది మీసం, ఇది గడ్డం. శరీరంలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పేరు, దానికి మొత్తం వెయ్యి పేర్లు పరమాత్ముట్ల.
చప్ నోర్మై. పరమాత్మ స్వరూపం గురించి నా దగ్గర ఎంగిలి కోతలు కోయక. నీ తల కొరిగిన తిరుపతి గాడిన పరిశుద్ధంగా వస్తే నా సహపంక్తులు భోజనం పెట్టిస్తాను. కానీ నువ్వు ఇలా కత్తిరించిన జుట్టుతో కొంపంతా అపభ్రంశం చేస్తుంటే చూస్తూ ఊరుకోను. ఇది సరస్వతి నిలయం. చుట్టూ తిరిగి వెళ్ళి స్నానం చేసి తగలదు.
శరీర కష్టం స్ఫురింపచేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినిపించే నవీన గీతికి భావం, భాగ్యం, ప్రాణం, ప్రణవం.
ఓహో, పెద్ద శ్రీశ్రీ బయలుదేరాడయ్యా.
అవును, మీలాంటి కూపస్థ మండూకాల్ని చీల్చి చెండాడ్డానికి మీకే పుట్టిన అభినవ శ్రీశ్రీ నేను.
మొదలైందా తండ్రి కొడుకుల కురుక్షేత్రం?
మరేమిటి, చెదపురుగుల చదువులు చదివి మాటగా మాట జవాబు కూడా గొప్ప అనుకుంటున్నాడు. ఒక ఉద్యోగం సంపాదించుకునే గతి లేదు, ఊరికి ఉపకారం కబుర్లు చెప్తాడు. చూస్తూ ఉండు, వీధులు పట్టుకుపోయి అడుక్కు తింటాడు.
ఒరేయ్, అన్నపానాలు లేని వేళ నవ్వెలా వచ్చిందిరా?
యమునా జలం పానం చేయబోయ్.
అదే రోజు చేస్తున్నాం కదరా, కొత్తగా ఏదైనా చేద్దాంరా.
సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్, సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. సాబాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. మన తల్లి అన్నపూర్ణ మన అన్నదాన కర్ణ, మన భూమి వేద భూమిరా తమ్ముడు, మన కీర్తి మలుచుకొండరా. డిగ్రీలు తెచ్చుకుని చిప్ప చేత పుచ్చుకుని ఢిల్లీకి చేరినాము, జై అంటున్నాము, దేశాన్ని పాలించే భావి పౌరులం బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నిధి నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో సావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. బంగారు పంట మనది, మిన్నేరు గంగ మనది, ఎలుగెత్తి తాటుతామురా, ఇంట్లో ఈ గల్లి తోలుతామురా. ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఈ పుణ్యభూమిలో పుట్టడం మన తప్ప, ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప, ఆవేశం ఆపుకొని అమ్మా నాన్నదే తప్ప, గంగలో మునకేసి కాషాయం కట్టే బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నిధి నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో సావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్. సంతాన మూలికలం సంసార బానిసలం, సంతాన లక్ష్మి మనదిరా తమ్ముడు, సంపాదనొకటి బరువురా. చదవయ్య సీటు లేదు, చదివొస్తే పని లేదు, అన్నమో రామచంద్ర అంటే పెట్టే దిక్కే లేదు, దేవుడిదే భారమని తెంపు చేయరా బ్రదర్. సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నిధి నాదే బ్రదర్. స్వతంత్ర దేశంలో సావు కూడా పెళ్లి లాంటిదే బ్రదర్.
ఏంటది ఆవు అంటే కింద పడిపోతున్నాడు.
పాపం ఆకలి దోషరా.
ఆకలి మనకు మాత్రం లేదా?
నమస్తే భాయ్. I got match box. I want one cigarette. Thanks. నమస్తే భాయ్, please give me fire. Thanks. Thank you sir.
నిప్పు కావాలా?
ఇది ఒకే ఒక సిగరెట్ కదా, దీన్ని వారం రోజులు కాలుస్తాను. ఈ ట్రిక్ నీకు తెలుసా?
డబ్బెక్కడా?